డెబ్బై ఆరో స్వాతంత్ర్య దినోత్సవం సందర్భంగా ప్రముఖ సేవా సంస్థ అయిన అభిలాష హెల్పింగ్ హ్యాండ్స్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో భారత మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ జన్మదినం, స్వాతంత్ర్య సమరయోధుడు అల్లూరి సీతారామరాజు స్మారక దినాన్ని పురస్కరించుకుని పలు రంగాల్లో సేవలందించిన ప్రతిభావంతులకు లెజెండరీ అవార్డులు అందజేయడం జరిగింది. ఇందులో భాగంగా కరీంనగర్ జిల్లా వీణవంక మండలం మల్లారెడ్డిపల్లికి చెందిన కవి గాయకులు గోనెల సమ్మన్న ముదిరాజ్ సాహిత్య రంగంలో తను సమాజం కొరకు పాటలు రచిస్తూ, పాడుతూ, అమ్మ ఫౌండేషన్ ద్వారా ప్రజలకు సామాజిక సేవలు చేస్తూ ప్రజలను చైతన్యపరుస్తూ వారు చేస్తున్న సేవలను గుర్తించి ఎన్టీఆర్ లెజెండరీ నంది అవార్డును ఆగస్టు పది శనివారం రోజున హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో ప్రముఖులు విశిష్ట అతిథులు బీసీ కమిషన్ చైర్మన్ వకుళాభరణం కృష్ణమోహన్, దైవాజ్ఞ శర్మ, సినీ నిర్మాత సత్య వెంకట్, సినీనటి ఫైజా జాన్, ఫౌండర్ డిఆర్ఎస్ సరోజనమ్మల చేతుల మీదుగా ప్రదానం చేశారు. ఈ అవార్డుకు ఎంపిక చేసినందుకు గాను అభిలాష helping hands organisation founder chairman D R S సరోజనమ్మకు ఈ సందర్భంగా గోనెల సమ్మన్న ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గణేష్ కళాబృందం అధ్యక్షుడు గోనెల పెద్దులు, మల్లారెడ్డిపల్లి ముదిరాజ్ సంఘం అధ్యక్షులు కొలిపాక శ్రీనివాస్, మాజీ నాలుగో వార్డు సభ్యులు బండారి రజిత రవి పటేల్, గంధం సుమన్, పూదరి రాజేష్, గోనెల ప్రవళిక, సిరివెన్నెలలు పాల్గొని అభినందనలు తెలిపారు.